హాయ్, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. ఆ, అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ నుంచి ఉచిత బస్సులకు సంబంధించి ఆ, స్కీమ్ ప్రారంభం కాబోతోంది. స్త్రీ శక్తి అనేటువంటి కార్యక్రమానికి సంబంధించి ముఖ్యమంత్రి స్వాతంత్ర దినోత్సవం రోజు ఇవాళ ప్రారంభించబోతున్నారు. ఇది నిజంగా సూపర్ సిక్స్లో భాగంగా ఒక పథకం అమలు అనే దానికంటే మహిళలకి, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి, అది మధ్యతరగతి పేద మహిళలకి అందరికీ కూడా ఇది ఒక మంచి శుభపరిణామంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా రాష్ట్రాలు కొనసాగిస్తున్నారు కానీ మన రాష్ట్ర పరిస్థితి వేరు, మన రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి వేరు. అలాంటిది మన రాష్ట్రంలో ఇప్పటికే మనం రాజధానికి సంబంధించి పునర్నిర్మాణం చేసుకోవాలి. దౌర్భాగ్యం గతంలో ఉన్న పరిస్థితుల కారణంగా అంటే రాజధాని నిర్మాణం ఆగిపోయింది. దాని తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్రంలో మ మళ్ళా కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చింది కాబట్టి నిర్మాణం పునర్నిర్మాణం జరుగుతుంది. బహుశా ఒక రెండు మూడు ఏళ్ళలో ఎట్టి పరిస్థితుల్లో నెక్స్ట్ ఎలక్షన్స్ లోపల almost eighty to ninety percent నిర్మాణాలన్నీ జరిగిపోతాయి. దాని తర్వాత అమరావతికి సంబంధించినటువంటి రూపురేఖలు కూడా మారుతాయి అనేటువంటి అభిప్రాయం ఇప్పటికే ప్రభుత్వం చెప్పిన నేపథ్యంలో లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే అంత ఆషామాషి విషయం కాదు. అలాంటిది ఏదో ఒక రకంగా అంటే ప్రయత్నం చేస్తూ కూడా పెద్ద ఎత్తున మంత్లీ నెల నెల ఒకటో తారీఖే పింఛన్లు ఇవ్వడంతో నుంచి అంటే రిటైర్డ్ ఉద్యోగులు పెన్షన్లు ఇట్లా రకరకాలుగా అన్ని కార్యక్రమాలు కూడా ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ వస్తున్నారు. విద్యా కానుకని ఇలాంటి రైతులకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తూ వస్తున్నారు. అయితే తాజాగా ఇవాళ నుంచి అంటే ఇప్పటి వరకు చెప్పింది ఏంటంటే అసలుకి అమలు చేయలేరు, ఏది ఉచిత బస్సు అనేది అసలు సాధ్యపడదు, ఆల్రెడీ ఏది ఆర్టీసీ నష్టాల్లో ఉంది, మరి ఇన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఉచిత బస్సు పథకము అసలు అమలయ్యే అవకాశం లేదు, అదే కాకుండా దాన్ని తట్టుకునే పరిస్థితి కూడా రాష్ట్రానికి ఆర్టీసీకి లేదంటూ కూడా రకరకాలుగా ప్రతిపక్షాలు కామెంట్ చేయడం జరిగింది. కానీ దీన్ని ఒక సవాల్గా స్వీకరించినటువంటి సవాల్గా స్వీకరించినటువంటి ముఖ్యమంత్రి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం సూపర్ సిక్స్లో భాగంగా తో పాటు మహిళలకి, పేదలకు అందరికీ కూడా, మహిళలకి అందరికీ కూడా ఇది ఒక అవకాశంగా ఉంటుంది. వాళ్ళకందరికీ కూడా, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో, పల్లెలు, పట్టణాల్లో చాలామంది మహిళలు ఇవాళ ఇబ్బందులు పడుతున్నారు ప్రయాణాలు చేయడానికి. అలాంటి తరుణంలో ఈ ఉచిత బస్సు పథకానికి సంబంధించి శ్రీకారం చుడితే వాళ్ళకందరికీ కూడా మేలు జరుగుతుందనే ఆలోచనతో ఆయన నిర్ణయం తీసుకున్నారు. సో ఇవాళ నుంచి ప్రారంభం కాబోతుంది. మరి కాసేపట్లో ఇవాళ ఆ, ముఖ్యమంత్రి లాంఛనంగా ప్రారంభిస్తారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుడతారు. ఇవాళ నుంచే మహిళలందరూ కూడా హ్యాపీగా ఉచిత బస్సుల్లో ప్రయాణం చేసే ఆ, విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఒకవేళ ఏదైనా సరే దీంట్లో లోటుపాట్లు, చిన్న చిన్న సమస్యలు ఏది ఉన్నా కూడా సరే ఆర్టీసీ అధికారులు కూడా చెప్తున్నారు, వారం పది రోజుల లోపల క్లియర్గా అందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది.